ರೈತ ಸಂಘದ ಗೌಡರು ಅವ್ರ ಹಿತೈಷಿಗಳು ಈ ಭಾಗದ ಎಲ್ಲ ನನ್ನ ರೈತ ಮಿತ್ರರು ರೈತ ಹೋರಾಟಗಾರರು ರೈತರೆಲ್ಲ ಸೇರಿ ಎಬಿಡಿ ಭಾಗದಲ್ಲಿ ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಸ್ವಲ್ಪ ಹಾಕೋ ನನಗೊಂಥರ ಎಬ್ಬಣಿ ಹೋದ್ರು ಅಂತ ನಮ್ ಗುಂಡ್ ಕರ್ಕೊಂಡು ಹೋದ ನಿತ್ಯ ನನಗೆ ಏನಾದ್ರು ಗಿಳಿ ಭಾಗದಲ್ಲಿ ಮಾಡಾಕ ಏನಾದ್ರು ಅವನ್ಸ್ ಸ್ಕೆಚ್ ಆಯ್ತ ಅಂತ ಒಂದು ಎಲ್ಲೆ ಮಾಡಿ ಹೇಗೆ ಮಾಡಿ ರೈತರು ಉಳಿದ್ರೆ ಮಾತ್ರ ಈ ದೇಶ ಉಳಿದಿಕ್ ಸಾಧ್ಯ ಆಗುತ್ತೆ ారే బందెస్ బిజెపి బంద్రు జెడిస్ బంద్రు రైతు ఎస్క అధికార అది బంద రైతా తిరస్కార కట్ట కడ వ్యక్తి సోతు సుండ వ్యక్తి వ్యవసాయ నమ్కొండు జీవన ఆడక వ్యక్తి యారే అది నమ్మ రైత అంత ಆ ರೈತ ಮನ್ಸ್ ಮಾಡಿದ್ರೆ ದೇಶನ ಉಲ್ಟಾ ಪಟ ಮಾಡ್ತಾನೆ ಮನ್ಸ್ ಮಾಡೋ ದಿವಸ ತುಂಬಾ ದಿವಸ ಇಲ್ಲ ನಿದ್ರೆ ಮಾಡೋ ಎಂಬರ್ಸ್ಬಹುದು ಈ ನಿದ್ರ ಪೈನ್ ಭಾಗ್ಯ ಲೇರ ಪೇರ ನಿದ್ರಶೇಸ್ ಆಕ್ಷಸ ಸುಡಿ ಮರ್ಕೊಟ್ಟನೆ ಕಟ್ಟ ಅವನಿಮೃಚನೆ ಕೆಲವು ಯುವ ನಾಯಕರಿಗೆ ಹೇಳ್ತೀನಿ ನಾನು ಬೆಳೆಯುವಂತಹ ಹೌದು ನಮ್ಮ ಕಾಡ ನಾಯಕರು ನೀವು ಯಾವುದೇ ಪಕ್ಷದಲ್ಲಿ ಇರ್ಲಿ ಕಲ್ಮರ್ಷಿಯಲ್ ಮುಂದೆ ಹೋಗಿ ಯಾವುದೇ ಸಂಘಟನೆ ಇತ್ತೀಚೆಗೆ ಬರ್ತಾ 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 ಕೆಲವು ಸಂಘಟನೆಗಳು ಕಮರ್ಷಿಯಲ್ಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದವು ಮೊದಲು ಸಂಘಟನೆಗಳು ಅಂದ್ರೆ ಭಯ ಬೀಳ್ತಾ ಇದ್ರು ಇವತ್ತು ಏನು ಉಪ್ಪು ಸೊಪ್ಪು ಏನಿಲ್ಲ ನಾನು ಬೈಕೊಂಡ್ರು ಪರವಾಗಿಲ್ಲ ಇವತ್ತು ರೈತ ಬರೋ ಹೋರಾಟ ರೈತರು ಗ್ರಹಣ ಶಾಸ್ತ್ರ ಸಾವಿರಾರು ಜನ ಸೇರ್ತಾ ಇದ್ರು ಇವತ್ತು ಯಾವುದು ಹೋರಾಟಗಳಿಲ್ಲ ಎಲ್ಲಿ ತನಕ ನಿಮ್ಮ ಹೋರಾಟ ಇರುವುದಿಲ್ಲವೋ ಅಲ್ಲಿ ತನಕ ಸರ್ಕಾರ ಅಧಿಕಾರಿಗಳು ಬೆಚ್ಚಿ ಬೀಳುದಿಲ್ಲ ಇದನ್ನ ಓಪನ್ ಹೇಳಿ ಯಾವುದೋ ಒಂದು ಇದ್ರ ಬಗ್ಗೆ ಅಲ್ಲ ಈಗ ಏನಾಗಿದೆ ಅಂತ ತಪ್ಪಬೇಡಿ ಕೆಲವರು ಎಲ್ಲರೂ ಅಲ್ಲ ಕೆಲವರು ಎಲ್ಲೆಲ್ಲಿ ಲೂಪ್ ಇದೆಯೋ ಯಾವುದೋ ಒಂದು ಅಧಿಕಾರಿ ತಪ್ಪಾ ಮಾಡಿರ್ತಾನೆ ಅವನ್ ಗೊತ್ತು ಲೂಪ್ ಹೊಲ್ಸಿದೆ ಆಡ್ಬೈ ಬಿಗ್ಮಿ ಹೇಳಿ ಆಡ್ಬೈ ಬೆದರಿಚದಿ ಅಂತಂದ್ರೆ ನಾನು ಸುಮಾರು ಸರ್ ಹೇಳ್ತಾ ಇರ್ತೀನಿ ಒಂದ್ ಆನೆ ಕತೆ ಹೇಳ್ತಾ ಇರ್ತೇನೆ ನಿಮ್ಗೆ ಒಂದ್ ಆನೆ ಹೇಳ್ತಂತೆ ಚೆನ್ನಾಗಿರೋ ಆನೆ ಅದು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಓದಿತ್ತಂತ ಆನೆ ಒಂದು ಡಿಗ್ರಿ ಎಲ್ಲ ಡಬಲ್ ಡಿಗ್ರಿ ಎಲ್ಲ ಮುಗಿಸ್ಕೊಂಡ್ ಆನೆ ಕಾಡ್ಗೋಯ್ತಂತೆ ಆನಂದ್ಗ ನಗ್ತಾ ಒಂದ್ ತಿನ್ ಕತೆ ಯಾವ್ದು ಈಗ ಹೋಯ್ತಂತ ಆನೆ ಬಾ ಸದಿದ್ದ ಪನ್ಲೆ ಇರೋಬ್ರು ಆನೆಗಳೆಲ್ಲ ಕರೆದ್ಬಿಟ್ಟು ಹೇಳಿದಂತ ಇದು ಹೊಚ್ಚು ಏನ್ ಅಂತೆ ಸುಮ್ಗೂಡು ಅದೇ ಮಾ ಊರ್ ಪಕ್ಲ ಸುನ್ತಾರೆ ಸುಮ್ ಕೂಡ ఆ గుడ్ల దూలేసిందా ఎందుకు నల్ల అడిగి వచ్చేది అయిపోయింది నల్ల అయిపోయింది ఇది యాంగ్లంత పిలిచినప్పుడు అంటారే నేను దేవుడు పంపించాను పైన ఇంకా మీరు నల్లగా ఉన్నా నేను తెల్లగా ఉన్నాను ఈ యాంగ్లంత ఎగు డౌన్ అమ్మో మేము తెల్లగా ఉన్నా నల్లగా నల్ల తెల్లగా ఉన్నాం అప్పుడు ఇంకా స్టార్ట్ చేసినా చెప్పిందే పని రాజులు వాడు రాజులు చేసి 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 అయిపోయారంట ఇదే రీతి అంతా ఒకసారి మీటింగ్ చేరిపి మీటింగ్ చేస్తాడు వాన వచ్చేసినట్టు పెద్ద మీటింగ్ అంట మా దొడ్డున దొడ్డు మీటింగ్ అంత అవుగేనవుతావు మళ్ళీ పను అప్పుడు ఏమైపోయింది నా కొడుకుని కళ్ళరిపోయింది నన్ను కళ్ళ మంది మాత్రం వెళ్తీ ఎప్పుడు ఏమే చేసినా మనం మోసపోరుస్తుందే కర్మ కాని సుఖం కానీ దానం కాని మీరు చేసింది మీకే అకౌంట్ నాకు వచ్చేలే ఎవరు చేసినా వన్ అకౌంట్ ఎమ్మెల్యే చేసినా ఎమ్మెల్యే అకౌంట్ తహీల్దార్ చేసినా తహిదార్ అకౌంట్ మనం బీఆర్ఎం చేసినా బీఆర్ఎం అకౌంట్ మనం అకౌంట్లో మనం రాసుకు పోల్సిందే బహుశా నేను చేసిన దొంగ మీరు ఎవరు చూడుగా ఉండొచ్చు పైన చూస్తాడు దేవుడు చూస్తా ఉంటాడు ప్రతి ఒక్కరు మనం బయలుపడుతుంది ఎవరికంటే దేవునికి ఇప్పుడు ఆ దేవుడు ఏంటంటే రైతు రూపంలో అందరూ ఆదరించేవాడు

ఇవ్వకన్నా స్టార్ట్ అవ్వకపోతే పర్మిట్ ఇల్లు స్టార్ట్ అయ్యే ఇప్ప మా పర్మిట్ మా డిపోకి స్టార్ట్ అయితుంది సర్కారు కూడా అదే అవ్వక అందుకోసం ఇరవై ఐదో తారీఖు ఇంకా అందరూ బుక్ చేసుకోండా ఆ లీడర్ ఫోన్ చేసుకుని బుక్ చేసుకుంటా ఆరామ్గా పోయించండా పోయే కింద ముందులో ఇదేదా వచ్చింది డాక్టర్ చెప్పే కరోనా నుంచి యావదానికి భయం పడదండ అంటే మీ జాగ్రత్త కోసం మాస్క్ వేసుకోండి దయచేసి మాస్క్ వేసుకోండి ఈ ఒక్క మాత్రం బాగా మాస్క్ వేసుకోండా బాగా మాస్క్ వేసుకోండా దయచేసి పోయిస్తాడా ఇంకో విశ్వం అంటే వాడు ఎవడో ఎమ్మెల్యే వస్తే బస్ వేసే మా అత్తలు అంటించుకొచ్చింది కరోనా మాత్రం నాకు షేడ్ పేరు తేవదండ అర్థమైతే నేను మళ్ళా కట్టి కోలిచ్చి కొట్టించుకునే పరిస్థితి నాకు లేదు అందుకోసం మీరు ఆరామ్గా పయనిస్తాడు అని ఈ దినాచరణ మాకు విశేషంగా పిలిచి మాకు సన్మానం చేసి ఇదికి మన రైతు సంఘ నాయన కూడా మన టీంకి విశేషంగా థ్యాంక్స్ చేస్తా నా మాట ముగిస్తాను జై రైతు మూడల కిరణ యూట్యూబ్ ఛానళ్లను తప్పదే సబ్స్క్రైబ్ మాడి లైక్ మాడి షేర్ మాడి ನಮ್ಮ ಮುಂಬರುವ ಎಲ್ಲ ವೀಡಿಯೋಸ್ಗಳಿಗಾಗಿ ಪಕ್ಕದಲ್ಲೇ ಇರುವ ಬೆಲ್ ಬಟನ್ ಅನ್ನು ಒತ್ತಿ